గాయస్ ఇలా నిన్న నాగలి దున్నుడు అయిపోగానే వరికోత మిషన్ వచ్చిందని వరికోత మిషన్ సైడ్ పోయినాం. అది పోయి దాన్ని పట్టుకొని వచ్చి పొలం కోపించేసరికి మన పొలంలోకి వచ్చేసరికి అది నైట్ 12 అయింది. నేను మధ్యాహ్నం పోయి తీసుకొస్తే నైట్ 12 అయింది. నైట్ 12 గంటలకు మొదలు పెడితే 2 వరకు కోసింది. 2 వరకు కోసి మొత్తం కోయలే. అది కూడా తాడేసిండాడుగా ఈడ. గాయస్ ఇగో కింది మళ్ళీ మొత్తం నైట్ కోసిండు. నైట్ 2 అయింది. ఆ 2 వరకు స్టాప్ చేసి మళ్ళీ ఇప్పుడు పోతాండు. ఇది చైన్ మిషన్, ఇది ఇలా దిగబడుతుంది అని చైన్ మిషన్ పట్టుకొచ్చినాం. ఈ వరి చూసిర్రా బాగా కింద పడ్డది మొత్తం. పోయన్నా గాయస్ ఈ వరి చూసిర్రా ఎట్లా కింద పడ్డదో, గాలికి మొత్తం కింద పడ్డది. ఇది గుంజుతాండు. మరి అట్లే పోయి కళ్ళు లేవు కానీ పోయి నుంచి చిక్కుతాయి, మళ్ళా అటు లేవు కానీ ఈ నుంచి చిక్కుతాయి. అటుకెళ్ళి వస్తానట్టున్నాయిగా. మరి ఏం చేస్తావు దాన్ని? అదే అంత కోసి.
గైస్ కొంగలు చూడండి గైస్, పురుగులు ఎట్లా ఎరగ తింటాను. ఎన్ని కొంగలు వచ్చినాయి చూసిరా? ఆడా మట్టి గుంజింది.
పోతుంది. నైట్ మొత్తం 1 గంట దాకా ఉండి తీసుకొని వచ్చినాం. తెల్లని దాకా కావాలండి పొలంలో తేళ్ళల్లా లేకుండా ఆడు పోవు మరి ఎవరు తీసుకొచ్చి ఇటు.
లెక్కేస్తాను ఇప్పుడు.
నైట్ 1 గంట దాకా ఉండి ఆ బురదల ఇంత ఇంత బండి దిగబడతా అంటే ముంగట నిలబడి
యూట్యూబా?
కోసి అలా పోసి మళ్ళీ మాది ఒక ముని వేసుకొని వచ్చింది.
పైసలు ఇస్తావా?
ఇది అదే అది కోసే అందులో పట్టుకొని వస్తుంది. ఇటే ఉంటారు కదా, సంతకం పెట్టిన
ఇక్కడ పెడతాను.
నాది వదిలిపెట్టిపోతాడా?
ఏ వదిలిపెట్టుకోమంటారా మేము కోసిపోమంటానా?
అన్నీ పోతాడు ఇక, కొయ్యకుంటే ఎట్లా పోతాడు కానీ.
ఉండాలా? ఆడిది అది
ఉండాలంటే మేము మరి కొట్టుకుని బండి ఈడికి తీసుకొచ్చింది ఎవరి కోసం?
ఈరన్నకే చెప్పిన అయితే ఇక కోసం
ఏ ఈరన్న ఈరన్న అయితేనే వాళ్ళు అయిపోయింది కానీ నీది ఏ పాట నేల పొద్దుగా నువ్వు కోసుకొని పోతే మాకు బండ్లు ఉండొద్దా?
మరి ఎవరు ఉన్నారా?
మరి మాకెవడున్నాడు? నీకు మొగలు లేడు, నాకు పిల్లలేదు. మరి లేకపోతే ఏంది?
పెళ్ళం లేదా? డ్యూటీ చేస్తుంది.
మరి ఇప్పుడు చెప్తాను ఆమె వచ్చిడా?
ఈడ నాకే చెప్పిన పొద్దునే వచ్చిన.
ఇంతింతలో దిగబడతా అంటే వాళ్ళకి వెళ్ళి తీసుకొని వచ్చినావు.
ఎక్కడ ఎక్కడ
గైస్ చూడండి, మొత్తానికి అయితే పొలం కోసిండు, వడ్లన్నీ ఇడ కోసిండు. మొత్తం ఎకరం బావు వడ్లు ఇవన్నీ, ఎకరం బావు చిలకల పండిన వడ్లు ఇవన్నీ. నైట్ కోపించినాం, నైటు రెండింటి దానికి ఈ మల్లాన్ని కోపించినాం. తర్వాత తెల్లారగట్ల ఈ మడి కోపించినాం. మొత్తం టైం వచ్చేసి 2.5 గంటలు పట్టింది. ఎకరం బావు చిలక ఉంటుంది ఇది. వడ్లు చూడండి, వీల్ మిషన్ పెడదాం కానీ ఇలా ఏమవుతుంది అంటే దిగబడుతుంది కావచ్చు అనిపించింది. కొంచెం బురద బురద ఉన్నది. ఇక దిగబడ్డది అంటే ఏం లేదు, మళ్ళీ అది ఇక లాక్కోలేక పీక్కోలేక కావాలి. ఇక ఇక్కడ ఈ మడ్లిన మొత్తం వరి అంతా కింద పడ్డది. కింద పడితే ఈడి వరకు పోయించి ఈడ పోయించినాం. కొంచెం మట్టి పేటలు వచ్చినాయి బాగా. ఇంకా చూడండి, ఇలా మట్టి పేటలు చూడండి, మట్టి పేటలు వచ్చినాయి. ఈ కింద ఇట్లా గుంజుతా అంటే ఏమవుతుందంటే మట్టి, ఇట్లా గుంజుతా అంటే ఏమవుతుందంటే మట్టి కూడా వచ్చింది వాళ్ళకు. మొత్తానికైతే పొలం కోయించినాం. ఎండ అయితే పిచ్చి పిచ్చి ఎండ కొడుతుంది. మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ తుఫాన్ అంటారు. ఇక తుఫాన్ లేచిందంటే మొత్తం తడితే మొత్తం వడ్లన్నీ ఆగమవుతాయి. అందుకే ఇక నైట్ నైటే కోయించినాం. ఇక మనది అయిపోయింది, వాళ్ళది కోస్తాండు చూసినావా. వెనకాల ట్రాక్టర్లు ఎమ్మటెమ్మటే డబ్బాలు నింపుతూనే ఉంటాయి, ఎమ్మటెమ్మటే పోసేస్తూనే ఉంటాయి ట్రాక్టర్లు. ఇక ఇక్కడనే కింద పడ్డది వరి అంత బాగా, ఇళ్ళనే గుంజితే మట్టి వచ్చింది అంత. ఇక్కడ కింద పడ్డ వరిని ఇట్లా వదిలిపెట్టినాం. ఇంకా ఈ వరి అంతా ఇట్లనే ఉన్నది. గైస్ చూసిరా, అక్కడ పొలం కోసుడు అయిపోగానే ఇక్కడికి వచ్చిన మోటార్ పెట్టినాం, మళ్ళా తోటకు నీళ్ళు కడతాను. నీళ్ళు చూసిరా ఎట్లా పోతానే. దీనికి ఏమైందో, ఇల్లు ఏమి ఇరికిందో గిత్తత్తే పోస్తుంది ఇది. అన్నీ ఇట్లా పోతాయి నీళ్ళు. ఇక ఇంకా పారుకుంటా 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 పోతాయి మంచిగా. బురద చూసిరా, బురద, బురదల అడుగులు, మట్టి మనుషులు. కాళ్ళు కడుక్కున్నాం.
మోటార్ బంద్ చేద్దాం. తోట అయితే అంతా బారింది, మొత్తం బారింది అంత. ఆడదానికి వెళ్ళినాయి నీళ్ళు అయితే. గైస్, మా ఛానల్లో వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి నేచర్లో మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూనే ఉంటా, అప్డేట్ ఇస్తూనే ఉంటా, డైలీ డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటా. మోటార్ చూస్తున్నా. పోదాం, బంద్ అయింది. నీళ్ళు చూసిర్రా? అయినా వడవలే నీళ్ళు ఇంకా బావిలో. చలో బాయ్ గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.